శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 10వ అధ్యాయం. ఆ రోజు కన్నయ్య ఉదయం నుంచి ఎంతో సంతోషంగా అటు ఇటు హడావిడిగా తిరుగుతున్నాడు. అమ్మని అడిగి వెన్న తిన్నాడు. యశోదమ్మకు ఆ రోజు కృష్ణయ్య ఇంకా అందంగా కనిపించాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిని తల్లిలా లాలిస్తున్న ఆ యశోదమ్మ అదృష్టం ఎంతటిది అని దేవతలు ఆమె భాగ్యానికి ఎంతో సంతోషపడుతున్నారు. కొందరు ఈర్ష్యపడుతున్నారు కూడా. ఆ దేవదేవుని చిన్న పిల్లవాడిగా రోజు చూసుకుంటూ ఉదయం నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎన్నో సపర్యలు చేయడం, ఆ ముచ్చట్లు చూడటం, ఆ భువన మనోహర రూపాన్ని ఇలా చిన్న పిల్లవాడిలా సంవత్సరాల పాటు చూస్తూ ఆడించడం, పిల్లవాడికి స్నానం చేయించడం, అలంకరించడం, ఆహా ఎంతటి భాగ్యశీలి ఈ యశోద అని దేవతలు ఈర్ష్యపడుతున్నారు. యశోదమ్మ, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి తల్లి. ఆ పురుషోత్తముడిని రోజు తాకి ఇన్ని సేవలు చేసే భాగ్యం లభించింది అని అన్నారు. కృష్ణయ్య అలా ఆ రోజు ఎంతో ముచ్చటగా తయారై గోపబాలురితో కలిసి ఆడుకుంటూ ఊరి బయటకు చేరాడు. అక్కడ గోవులు దూడలు గడ్డి మేస్తూ కనపడ్డాయి. వాటిలో ఒక ఆవు ఎంతో అద్భుతంగా ఉంది. కన్నయ్యతో పాటు ఉన్న గోపబాలురకు ఆ ఆవుని చూస్తే ఎంతో సంతోషం కలిగింది. కన్నయ్య, అటు వెళ్ళి ఆ ఆవుని ముట్టుకుందామా అని అన్నారు. ఓ అలాగే అన్నాడు కన్నయ్య చిరునవ్వు నవ్వుతూ. కన్నయ్యతో సహా ఆరుగురు పిల్లలు ఆ గోవు వైపు నడవసాగారు. ఆ ఆవు వీరు రావడం చూసి కొంచెం దూరంగా వెళ్ళింది. పిల్లలకు ఆతృత ఎక్కువైంది. ఎటో వెళ్ళిపోతుంది, పరిగెత్తండి పరిగెత్తండి అంటూ అందరూ ఆ ఆవు వైపు పరిగెత్తారు.
కన్నయ్య కూడా చిరునవ్వు నవ్వుతూ వారితో కలిసి పరిగెడుతున్నాడు. ఆ ఆవు వీరు రావడం చూసి ఎంతో వేగంతో పరిగెత్తసాగింది. పచ్చిక బయళ్లను దాటుకుంటూ దూరంగా ఉన్న కొండవైపు పరిగెడుతుంది. అప్పుడు కన్నయ్య వారితో, ఇంకా మనం వెనక్కి వెళ్ళిపోదాం రండి, మీరు బాగా అలసిపోతున్నారు అన్నాడు. అబ్బే, ఏమీ అలసట లేదు, ఎలాగైనా ఆవుని తాకాల్సిందే, ఎంత అందంగా ఉందో చూడు అంటున్నాడు ఒక పిల్లవాడు. అతని పేరు సుకేశుడు. సుకేశుడు కృష్ణుడితో, అన్నా, ఎలాగైనా మనం ఆ ఆవుని తాకాల్సిందే, నువ్వు మమ్మల్ని ఆపకు అన్నాడు. అందుకు కన్నయ్య సరే పదండి అని అందరితో కలిసి తాను కూడా ఆ ఆవు వైపు పరిగెత్తసాగాడు. కన్నయ్య అలా పచ్చిక బయళ్లలో ఆలమందల మధ్య ఒక్క ఆవు కోసం ఈ గోపబాలురతో కలిసి పరిగెడుతూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంది ఆ దృశ్యం. ఆహా, అంతటి దివ్య దృశ్యాన్ని చూస్తున్న మనం ఎంత అదృష్టవంతులమో కదా. దూరంగా కొండలు, సన్నటి చిరుజల్లు, ఆలమందలు, పరిగెడుతున్న కన్నయ్య, పిల్లలు, కింద నేల ఎత్తుపల్లాలుగా ఉండటం చేత వారందరూ కాసేపు కిందికి కాసేపు పైకి కనిపిస్తున్నారు. కన్నయ్య తల మీద నెమలి పింఛం కూడా అలా కదులుతూ కనిపిస్తూ ఆ దృశ్యం ఎంతో ముచ్చటగా ఉంది. వీరిని చూసి ముచ్చటపడి ఈ పిల్లలు ఇలా ఎందుకు పరిగెడుతున్నారో చూద్దాం అనుకుంటూ రెండు నెమళ్ళు వీరి వెనకే కొంత పరిగెడుతూ మళ్ళీ ఎగురుతూ వెళుతున్నాయి. పచ్చిక బయళ్లలో కుందేళ్ళు, చిన్న చిన్న ఉడతలు అలా గంతులేస్తూ పరిగెడుతున్న వీరి వంక ఆశ్చర్యంగా చూస్తున్నాయి. ఆ కుందేలు ముఖంలో ఆశ్చర్యం చూడండి.
ఆ భావం చూడండి ఎంత ముచ్చటగా ఉందో. అలా కన్నయ్య పిల్లలు పరిగెడుతూ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళారు. ఆ ఆవు అలా పరిగెడుతూనే ఉంది. ఇలా పరిగెడుతూ వారు ఒక కొండ వద్దకు చేరుకున్నారు. అక్కడ వీరందరూ చూస్తూ ఉండగానే ఆ ఆవు ఒక్క క్షణంలో మాయమైంది. సుకేశుడు పిల్లలు నిరాశపడ్డారు. ఇంతలో వారికి అక్కడ ఒక పురాతనమైన గుడి కనిపించింది. సుకేశుడు కన్నయ్యతో, ఇదేంటి కృష్ణయ్య అన్నాడు. ఏమో చూద్దాం పద అని పిల్లలంతా కలిసి ఆ గుడిలోకి వెళ్ళారు. లోపలంతా దుమ్ము దుమ్ముగా మరియు చీకటిగా ఉంది. పిల్లలకు లోపల ఏముందో చూడాలి అనే ఉత్సాహం ఎక్కువైంది. సుకేశుడికి మరీ కుతూహలంగా ఉంది. కన్నయ్యతో సహా అందరూ ఆ దుమ్ముని శుభ్రం చేస్తూ ఉంటే ఒక్కసారిగా పైకప్పు నుండి వెలుగు వచ్చి ఆ ఆలయంలో ఉన్న దేవతామూర్తిపై పడింది. ఆ అద్భుత శిలామూర్తిని చూసిన ఆ పిల్లలందరూ ఆశ్చర్యపోయారు. ఎదురుగా ధనస్సు బాణాలు ధరించి ఒక మూర్తి, పక్కనే ఎంతో సౌందర్యంతో అద్భుత తేజస్సుతో మెరిసిపోతున్న స్త్రీమూర్తి కనపడ్డారు. ఇదంతా చూసి కన్నయ్య చిరునవ్వు నవ్వుకున్నాడు. పిల్లలందరూ ఆ మూర్తుల వంక ఎంతో ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇంతలో సుకేశుడు ఒక్కసారిగా ముందుకు దూకి ఆ విల్లంబులు ధరించిన దేవతను గట్టిగా కౌగిలించుకున్నాడు. అతని ముఖంలో అద్భుతమైన ఆనందంతో కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. తాను అలా ఎందుకు చేస్తున్నాడో కూడా తనకు తెలియడం లేదు. తోడు వచ్చిన పిల్లలు ఇదంతా చూసి ఆశ్చర్యపోతున్నారు. అప్పుడు కన్నయ్య వారితో ఇలా అన్నారు, వీళ్ళందరూ ఎవరో తెలుసా? శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు అని అన్నాడు. వీరందరూ కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఈ భూమిపై ఉన్నారు. అదిగో అక్కడ కింద చూడండి.
అతడు హనుమంతుడు. శ్రీరామచంద్రుల వారికి అనుంగుబంటు. పిల్లలు అప్పటిదాకా హనుమంతుడిని గమనించలేదు. ఒక పిల్లవాడు ముందుకు వచ్చి హనుమంతుల వారి విగ్రహానికి ఉన్న దుమ్ము తన తలకు చుట్టుకున్న గుడ్డను తీసి తుడిచాడు. సుకేశుడు శ్రీరామచంద్రుడు, సీతమ్మ తల్లి, లక్ష్మణస్వాముల విగ్రహాలను తన తలపై కట్టుకున్న గుడ్డతోటి తుడుస్తున్నాడు. అలా తుడుస్తున్నంతసేపు ఎంతో ఆనందంతో అతడి కన్నుల వెంట నీళ్లు కారుతూనే ఉన్నాయి. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. సుకేశుడికి, పిల్లలకి శ్రీరామచంద్రమూర్తి స్థానంలో ఒక్కసారిగా కన్నయ్య కనపడ్డాడు. ఆశ్చర్యంతో కళ్ళు నలుపుకొని మళ్ళీ చూశారు. మళ్ళీ కన్నయ్య కనపడుతున్నాడు. ఇందాకటి మూర్తిలోని ధనస్సు, బాణాలు మాయమై ఆ విగ్రహం కన్నయ్యలాగా వేణువు ఊదుతూ కనిపిస్తోంది. పిల్లలు కాసేపు తమ పక్కన ఉన్న కన్నయ్యని, ఎదురుగా విగ్రహ రూపంలో ఉన్న కన్నయ్యని తల అటూ ఇటూ తిప్పుతూ చూస్తున్నారు. ఆనందంతో ఎగిరారు. అప్పుడు కన్నయ్య వారితో, పదండి, చీకటి పడుతుంది, మనం ఇళ్లకు వెళ్ళాలి అన్నాడు. వాళ్ళు అక్కడి నుంచి కదలకపోతే పదండి పదండి అని వాళ్ళని హడావిడి చేశాడు. అక్కడితో వాళ్ళందరూ బయటికి వచ్చారు. బయటికి వస్తే అప్పుడే చీకటి పడుతోంది. అందరూ పరిగెత్తుకుంటూ ఆ పచ్చిక బయళ్లపై అటూ ఇటూ గెంతుతూ తిరిగి గోకులం చేరారు. వీరు గోకులం రావడం ఆలస్యమై వారి తల్లిదండ్రులు వీరి కోసం గాబరా చెందుతున్నారు. ఇంకా యశోదమ్మ సంగతి చెప్పనక్కర్లేదు. పొద్దున్న వెళ్ళిన కన్నయ్య ఇంకా రాలేదనుకుంటోంది. ఇంతలోనే చిరునవ్వు నవ్వుకుంటూ కన్నయ్య వచ్చాడు. ఆ పిల్లల తల్లిదండ్రులు వారిని ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అని అడిగారు. వారు దానికి ఏదో ఆటలు ఆడుకుంటూ కాలం తెలియలేదు అన్నారు. వారికి నిజంగానే కాలం తెలియలేదు. అంతేకాదు, వారు తాము అంతకు ముందు చూసినదంతా మరిచిపోయారు. వారిని మాయ కప్పేసింది.
ఇదంతా శ్రీకృష్ణ లీల, శ్రీ విష్ణు లీల. సుకేశుడు మిగిలిన బాలలు ఇంతకుముందు శ్రీమన్నారాయణుల వారు శ్రీరామచంద్రునిగా అవతరించినప్పుడు మిథిలా నగర సమీపంలో మహర్షులుగా జన్మించారు. అక్కడ గురుకులంలో విద్యార్థులకు శాస్త్రాలు నేర్పేవారు. అప్పుడు సుకేశుడు ధాత్రి అనే పేరుతో మహర్షిగా ఉన్నాడు. ధాత్రికి శ్రీరామచంద్రుల వారంటే ఎంతో ప్రాణం. దాదాపు ప్రతి 10 రోజులకు వచ్చి రామచంద్రుని వద్ద కూర్చునేవారు. ధాత్రికి అలా రామచంద్రునితో ఎంతో సాన్నిహిత్యం ఏర్పడింది. ఈ ద్వాపర యుగంలో కన్నయ్యగా జన్మించిన శ్రీమన్నారాయణుల వారికి ఒకసారి ధాత్రికి అప్పటి తన రూపాన్ని చూపించాలనిపించింది. అందుకే అక్కడ ఉన్న శ్రీ సీతారామచంద్రమూర్తి వారి ఆలయాన్ని చూపించాడు. ధాత్రి అలా రామచంద్రుడిని చూసి ఎంతో సంతోషించాడు. తర్వాత ఆ ఆలయం అదృశ్యమైపోయింది. అటు తరువాత కృష్ణమాయ వలన సుకేశుడికి పిల్లలకి మదిలో నుంచి మాయమైంది. వారి ఆత్మలకు ఆ దివ్యానుభూతి కలిగింది. మళ్ళీ అప్పటి శ్రీరామచంద్రుల వారిని చూసిన దివ్య అనుభూతి కలిగింది. శ్రీకృష్ణ లీలలు ఇలా ఉంటాయి. ఇది శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో 10వ అధ్యాయం.